సరే సార్.
ఈరోజు సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారి ఆధ్వర్యంలో సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఇటీవల సంయుక్త సేవా సంస్థలో క్రియాశీలక సభ్యులు, మనందరికీ చిరపరిచితులు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ గ్రంథం ప్రసన్నాంజనేయులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శిగా పదవి పదవి లభించినందున సందర్భంగా ఈరోజు వారికి అభినందన తెలిపే కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసన్నాంజనేయులు గారు నాకు చాలా చిరపరిచితులు. వారు కౌన్సిలర్గా ఉన్నప్పుడు నేను హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా నా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించుకుంటున్నాను. అప్పుడు వారు కౌన్సిలర్గా బాధ్యతలు వహిస్తున్నారు.
ఆయన ఎప్పుడైనా సరే సేవాభావంతో పనిచేసేటట్టు మనస్తత్వం గలవారు. మాకు కూడా ఆనాడు ఆ ఉద్యోగ బాధ్యతల్లో వారి యొక్క స్నేహ సహాయ సహకారాలు మాకు మెండుగా లభించేయి. ఆ రోజుల్లో మేము కూడా మా ఉద్యోగ బా బాధ్యతలను అంకిత భావంతో నిర్వర్తించే అవకాశం కలిగింది. చాలా సంతోష విషయం. ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కావల్లో ఒక క్రియాశీలకంగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా గ్రంథం ప్రసన్నాంజనేయులు వారి బాధ్యత నిర్వర్తిస్తున్నారు. మరి ఈరోజు జిల్లా కార్యదర్శిగా ఆ పదవిని రాబో రోజుల్లో వారు వన్నె తెస్తారని, ఆ పదవికి ఒక రూపు తెస్తారని, వారి పరిధిలో ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి వారు శక్తి సామర్థ్యాలు చూపించాలని, రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాల్లో ముందుంటుందని, మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు. ఈ నేపథ్యంలో కావలిలో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో బిజీగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి కావలి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా తప్పకుండా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అఖండ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని కూడా తెలియజేసుకుంటూ, ప్రసన్న గారు వారి బాధ్యతల్ని ఇక్కడి నుంచి ముమ్మరం చేసి పార్టీ బలోపేతానికి ఇప్పుడు ఆల్రెడీ బలోపేతం చేస్తున్నారు, ఇంకా బలోపేతం చేస్తూ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి కుడి భుజంగా నిలబడి ఇక్కడ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, అక్కడ వైఎస్ రాజశేఖర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని కూడా మనవి చేసుకుంటూ, గంధం ప్రసన్నాంజనేయులకి మా యొక్క హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు, శుభాశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకో.
ఈనాడు నా మిత్రుడు, చిరకాల శ్రేయోభిలాషి అయినటువంటి గంధం ప్రసన్నాంజనేయులు జిల్లా పదవిని అలంకరించినందున వారిని అభినందించడానికి మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం.
ఆ సమావేశంలో నేను చెప్పేది ఏంటంటే, ప్రసన్నకి ఏ పదవి ఇచ్చినా దానికి వన్నె తెచ్చేటటువంటి వ్యక్తి కాబట్టి అతన్ని మనం ప్రత్యేకంగా అభినందాల్సినటువంటి అభినందించాల్సిందే కానీ ప్రత్యేకంగా ఆ పదవి నువ్వు చెయ్యి అని మనం అడగాల్సినటువంటి పని లేదు.
అవసరం లేదు.
ఆ బాధ్యతలన్నీ ప్రసన్నకి బాగా తెలుసు నాకు, ఎందుకంటే చాలా కాలం నుంచి సుపరిచితుడు. అటువంటి వ్యక్తి ఇటు ఇంకెన్నో దీని ఇది చాలా చిన్న పదవి, అతను చాలా మంచి పదవులు అలంకరించాలని, ఆ భగవంతుడు అతనికి అన్ని విధాల అండదండలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈనాటి సమావేశం ఇచ్చేసినటువంటి అందరికీ నా నమస్కారాలు. గంధం ప్రసన్నాంజనేయులు గారు ఈ సంయుక్త సేవా సంస్థ ద్వారానే నాకు పరిచయం అవటం జరిగింది. మాది ఉదయ నియోజకవర్గం బసినేనిపల్లి. నేను కూడా రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాడినే. కానీ గంధం ప్రసన్నాంజనేయులు గారు గత ఆరు సంవత్సరాల నుంచి నాకు సంయుక్త సేవా సంస్థ ద్వారానే పరిచయం అయ్యాడు. ఆయన ఇప్పుడుండే రాజకీయ నాయకులతో పోల్చుకుంటే చాలా మంచి వ్యక్తి, ముక్కుసూటి మనిషి, ధైర్యవంతుడు. ఇప్పుడుండే రాజకీయాల్లో ఎంతోమంది స్వార్థం, డబ్బు వాటికి ఆశించి ఏదైనా చేస్తారు. కానీ ప్రసన్నాంజనేయులు గారు ఒక టౌన్లో ఉంటూ కౌన్సిలర్గా ఉండి ఇలా ఉండటం నాకు చాలా సంతోషదగ్గ విషయం. పూర్వం రాజకీయ నాయకులు ముక్కుసూటిగా ఉండేవాళ్ళు, నిజాయితీగా ఉండేవాళ్ళు. ప్రసన్నాంజనేయులు గారు అప్పటి నాయకులతో సరితూగుతారు. ఆయన ఏం ఆశించడు, మంచి ప్రజాసేవకుడు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి అనేది పెద్ద పదవేం కాదు. అతను ఇంకా మంచి పదవి ఇచ్చినా సంతోషించాలి మనం అందరం కూడా. పదవులు ముఖ్యం కాదు, మంచి ప్రజాసేవకుడు. భవిష్యత్తులో ప్రసన్నాంజనేయులు గారు మంచి పదవులు రావాలని, ఆయన మంచి స్థాయికి పోవాలని మా సోదర సమానులు ప్రసన్నాంజనేయులు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరూ నమస్తులు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో చాలా సంతోషకర విషయము. మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నట్లయితే సత్కారాలు సన్మానాలు పరిగెత్తుకుని అయ్యే వచ్చేస్తాయి అని పెద్దలు చెప్తుంటారు. ప్రసన్నాంజనేయులు గారి బ్లడ్లోనే ఉన్నది ఏంటి? మన యొక్క సమయం అంతా కూడా అవసరార్థులకు, శరణార్థులకు ఎక్కడైతే అవసరం వాళ్ళకందరికీ కూడా కొద్ది గొప్ప సహాయ సహకారాలు అందించాలి అనేటువంటి కాన్సెప్ట్ బలంగా ఉన్నది. మరి ఈరోజు ఎంతో సంతోష విషయము, కావలి పట్టణాన్ని దాటి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ యొక్క కార్యదర్శిగా నియమించినందుకు మనం అందరం ఎంతో సంతోషపడాలి. మరి సార్ చెప్పినట్టుగా పదవులు శాస్త్రం కాకపోయినా it's sort of encouragement. ఒక మనం ముందుకు పోతూ పోవాలంటే ఇంకా ఎక్కువ మందికి సర్వీస్ చేయాలి అనే లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలంటే ఏదో ఒక ప్లాట్ఫామ్ అవసరం మనకు. మన సంయుక్త సేవా సంస్థలు ఒక ప్రధాన బాధ్యత వహిస్తున్నా కూడా మున్సిపల్ మున్సిపాలిటీలో కూడా ప్రధాన బాధ్యత వహించున్నారు, గతంలో వహించున్నారు, రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ పదవులు చేపట్టాలి, ఎక్కువ మంది ప్రజలకు సేవ చేయాలి అనేది బెస్ట్ ఒక్కటి ఎగ్జాంపుల్లో కరోనా టైంలో ప్రసన్నాంజలి కానివ్వండి, ఆటో మన సురేంద్ర కానివ్వండి, సంయుక్త సేవా సంస్థలు ఉన్నటువంటి సభ్యులందరూ కూడా క్రియాశీలంగా సభ్యులుగా ప్రవర్తించి ఎంతో మంది ఆదుకున్నారంటే ఇంతకన్నా ఎగ్జాంపుల్ అవసరం లేదు. కాబట్టి ప్రజాసేవకు మారు పేరే సంయుక్త సేవా సంస్థలు చేసేటువంటి సేవలు అని చెప్పాలి. మరి ఈరోజు ఇలాంటి పదవిని మరి కట్టబెట్టినందుకు ప్రభుత్వానికి కానివ్వండి, గౌరవనీయులు కానివ్వండి, ఆత్మీయులు కానివ్వండి, ఇంకా ఇలాంటి పెద్దవాళ్ళందరికీ కూడా ఈ యొక్క స్థానానికి న్యాయం చేస్తారు, ఎక్కువ మంది సహాయం జరుగుతుంది, వారి పదవికి వన్నే తెస్తారని రాబోయే రోజున్నటువంటి వైఎస్ఆర్పీ గవర్నమెంట్ కూడా అండదండలుగా ఉండేసేసి ఎక్కువ మందికి సహాయ అందించేదానికి తన వంతు కృషి చేస్తాను నమ్ముతున్నాను. ఈ యొక్క సందర్భంలో అన్ని రకాలుగా మంచి ఆయురారోగ్య అష్టైశ్వర్య కళకళాలు జీవించాలి, అక్కడ మన బుద్ధి యశోధర భగవంతుడు ప్రసాదించాలి, మంచి ఆలోచన ఇవ్వాలి, ప్రజలను ప్రేమించాలి, ప్రేమించాలంటే ప్రేమతత్వానికి ఇంకా బలపరుచుకోవాలి. తన యొక్క శాంత స్వభావమే తన యొక్క మంచి మనసు విరాజిల్లాలని కోరుకుంటూ ఈరోజు తన ప్రసన్నాంజలి గారికి ఈ యొక్క సన్మాన సభలో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. I wish many many happiness of the day. ఎందుకు చెప్తానంటే ఇంకా మంచి మంచి పదవులకు అధిరోహించాలి. That's why what I say, many many happiness of the day. Correct. Okay, thank you so much. May God bless in all ministers.
ఈరోజు మన సంయుక్త సేవా సమితి సంస్థ ఆధ్వర్యంలో సంస్థ ప్రారంభం నుంచి క్రియాశీలకమైనటువంటిగా పనిచేస్తున్నటువంటి గంధం ప్రసన్నాంజనేయులు ఈరోజు ఒక చిరు సన్మానం సంస్థ తరఫున చేయ చేయాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే సంస్థే అతనిది. సంస్థలో మళ్ళా ఏంటంటే ఇతని సేవలు మనకి అందరికీ తెలుసు, కావలి పట్టణ ప్రజానీకానికి అంతా కూడా. ప్రసన్న అంటే ఒక భయము, భక్తి, గౌరవము మూడు కలబోసినటువంటి వ్యక్తి. మామూలుగా నా నా దగ్గర చదువుకున్న పిల్లల్లో చాలామంది సాఫ్ట్వేర్లో రకరకాల జాబ్స్లో ఉన్నా కొంతమంది మాత్రం కౌన్సిలర్లు అయిపోయారు. సురేష్, ప్రసన్న, రాజా, శ్యామ కృష్ణ, పత్రికా రంగంలో నారాయణ, ఇట్లా కొంతమంది కొన్ని రంగాలు ఎంచుకున్నారు. ఎందుకు ఇట్లా రంగాలు ఎంచుకున్నారు వీళ్ళు వీళ్ళు కూడా జాబ్స్కి వెళ్ళిపోవచ్చు కదా అంటే మొదటి నుంచి ఉన్నటువంటి సేవ వాళ్ళ కుటుంబంలో చాలా కాలం నుంచి కుటుంబం తరపున వాళ్ళ నాన్నగారికి కానీ వాళ్ళ తమ్ముడు గారికి కానీ చాలా కార్యక్రమాలు ప్రసన్న చేయడం మనం చూస్తున్నాం. అట్లనే రెడ్ క్రాస్లో రెడ్ క్రాస్లో సేవలు అమోఘం. ఎంతోమంది రక్తం లేనటువంటి రక్తం లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి ఈరోజు రెడ్ క్రాస్లో ప్రసన్న ఒక ప్రముఖమైన వ్యక్తిగా అక్కడ అక్కడ బోర్డులో ఉన్నాడు. అట్లనే సంస్థలో కూడా ఏ చిన్న కార్యక్రమం అయినా సరే, ఏ ఎక్కడ పేదల కార్యక్రమం ఏదైనా చేయాలనుకున్నా అక్కడ ప్రసన్న ఉంటాడు. వ్యక్తిగతంగా నాకైనా కూడా ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా ఎవరన్నా ఇది నా నాకు ఇబ్బందిగా ఉంది ఏదైనా వస్తే ఆ ఇబ్బందుల్ని తొలగించడానికి తన సాయశక్తుల తను వెంటుండి ఆ ఆ పనులు చేసి పెడుతుంటాడు. నిజంగా ప్రసన్నకి వీళ్ళందరూ చెప్తున్నట్టు ఈ పదవి అనేటువంటిది చాలా చిన్న పదవి అని నేను అనుకుంటున్నా. అంటే ఆ స్థాయి ఉంది, మంచి క్రమశిక్షణ. ఒకే ఇప్పుడు చాలామంది చూడండి, రాజకీయ నాయకులు కానీ ఎవరైనా కూడా ఒకే పార్టీలో ఎవరు ఉండరు. కంటిన్యూగా ఒకే పార్టీని పట్టుకొని చిత్తశుద్ధిగా పనిచేయడం అనేటువంటిది ఆ పదవుల కోసం అని ఆశించకుండా ఏదీ లేకుండా ఆ పార్టీని అంటి పెట్టుకొని అట్లనే పనిచేయడం నిబద్ధతగా ఉండేటువంటి వ్యక్తి ప్రసన్న నాకు కనపడుతుంటాడు. అట్లాంటి ప్రసన్నగానే ఒక మంచి పదవిలో చూడాలని అనుకుంటాము.
హలో,
నాకు కూడా కావాలి ఈ చైర్మన్గా పోతే బాగుండు, ఒక కావాలి ఒక బాగుపడుతుంది అనిపిస్తుంది నాకు.
मैं मीटिंग में हूँ,
అంటే మన ఆ కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి మంచి పదవులు ప్రసన్నకి అంటే ఆ పార్టీని అంటిపెట్టుకొని నిబద్ధతగా పనిచేస్తూ అనేక కార్యక్రమాల్లో ముందుంటూ ప్రతి కార్యక్రమం భుజాల మీద వేసుకొని తన సాయశక్తుల కుటుంబం కంటే వ్యక్తిగా ప్రజల్నే భా కుటుంబంలా భావించి పనిచేస్తాడు.
Surendra मीटिंग में है। घर को जाता हूँ, एक प्रेजेंटेशन है, ये बात।
కాబట్టి మరిన్ని ఉన్నతమైన పదవులు వస్తే బాగుండు అని చెప్పని మా అందరి ఆశ. భవిష్యత్తులో అటువంటి ఉన్నతమైనటువంటి పదవులు ప్రసన్న వరించాలని, మంచి భగవంతుడు మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసన్నకి ఇవ్వాలని, ప్రసన్న మంచి అభివృద్ధిలోకి రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.